హాయ్! హలో అండి. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక చిన్న వ్లాగ్ అండి మీ అందరి కోసం. అంటే అడుగుతుంటారు కదా, అక్క వీడియోస్ చేశారు, ఇంట్లో పనులు ఇవన్నీ కూడా ఎలా మేనేజ్ చేసుకుంటారు, ఒకవేళ మేము పార్ట్ టైం జాబ్ చేయాలన్నా మేము ఒకవేళ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఇంట్లో పనులు ఎట్లా మీరు చేసుకుంటారని చెప్పి చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారండి. వాళ్ళ కోసం మన పద్మశ్రీ కలెక్షన్స్లోనే, ఎందుకంటే ఈ ఛానల్లోనే ఎక్కువ డౌట్స్ అడుగుతున్నారు కదా, ఈ వీడియో అయితే చూసేసేయండి. ఎక్కడ బోర్ కొట్టించకుండా చెప్తానండి. నాకు ఇష్టమైనవి ఏమేం చేస్తాను, నేను ఇంట్లో పనులు ఎలా చేసుకుంటాను అనేది చూపెడతాను, వచ్చేసేయండి. ఎప్పుడు కూడా వర్క్ అండి, ఇప్పుడు పార్ట్ టైం అయినా కూడా 4 to 5 hours నేను యూట్యూబ్కి టైం అనేది స్పెండ్ చేస్తాను. అంటే వీడియో రికార్డ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఎడిటింగ్ చేయడం, మళ్ళీ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిటింగ్ ఉండటం, ఇలా చాలా పనులు అయితే ఉంటాయండి. సో మనం ఏదైనా ఒక పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా ఇంట్లో పనులు చేసుకోవడానికి మనం టైం మేనేజ్మెంట్ ఖచ్చితంగా చేసుకోవాలి. హరీ బరీగా అయితే చేసుకోలేమండి. సో పిల్లలు ఉన్నారు అంటే ఇప్పుడు స్కూలు 12th opening అండి పిల్లలకి. సో ఇంక స్కూల్ ఉన్నప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 5:30 అట్లా లేస్తాను. సో ఇంకా క్యారీ అంతా పెట్టేసి పిల్లలు 7:50 అంతా ఆటో వచ్చేస్తుంది, వెళ్ళిపోతారండి. ఇట్లా క్లీనింగ్ వర్క్ అంతా కూడా ఆఫ్టర్నూన్ చేసుకుంటానండి. ఎప్పుడు కూడా మార్నింగ్ టిఫిన్ లంచ్ అయిన తర్వాత ఒక 2 o'clock నుంచి 4 లోపల, అంటే పిల్లలు 4:30 5కి వస్తారు స్కూల్ నుంచి, 4:30 4:40కి అలా వస్తారు. ఈ లోపల ఏదన్నా వీక్లీ వన్స్ అండి, ఇది ఎవ్రీ అంటే వీకెండ్ అయినా పెట్టుకుంటాను, లేదా థర్స్డే అయినా పెట్టుకుంటాను. సో ఈ కిచెన్ బండ, స్టవ్ ఇదంతా కూడా కిచెన్ అంతా కూడా థర్స్డే కానీ లేదంటే సాటర్డే కానీ పెట్టుకుంటాను. మళ్ళీ సండే అనుకోండి పిల్లలు ఇంట్లో ఉంటారు, ఇంకా అల్లరి వాళ్ళతోనే సరిపోతూ ఉంటుంది. సో సండే రోజు ఏం చేసుకోనండి, వీకెండ్ సాటర్డేనే లేదా థర్స్డే చేసుకుంటూ ఉంటాను ఈ కిచెన్ క్లీనింగ్. నేను ఎట్లా అంటే అన్ని రోజులు ఇప్పుడు మనకు పండుగలు వస్తూ ఉంటాయి, శుక్రవారాల్లోనూ మంగళవారాల్లోనూ మనం కొంచెం ఇంకొంచెం అంటే పూజ అంటే హిందూస్కి చెప్తున్నాను, పూజ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, కొంచెం భక్తిగా చేసుకోవాలి, ఫుల్ ప్లెడ్జ్డ్గా చేసుకోవాలి. అంటే క్లీనింగ్ అంతా కూడా మండే ట్యూస్డే కోసమని మండే చేసుకుంటాను, ఫ్రైడే అంటే థర్స్డే చేసుకుంటాను అనమాట. సో ఇంకా వర్క్ అయితే నేను ఎట్లా షెడ్యూల్ చేసుకుంటానండి, క్లీనింగ్ వచ్చి వారంలో ఒకరోజు కిచెన్ క్లీనింగ్ పెట్టుకుంటానండి. ఇంకా మామూలుగా అయితే రోజు మనం స్టవ్ వరకు తుడుచుకొని మామూలుగా డైలీ రొటీన్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా మాపింగ్ అనేది నేను వెనస్డే చేసుకుంటానండి, హౌస్ మాపింగ్ వెనస్డే చేసుకుంటాను. థర్స్డే పూజా వస్తువులు అంటే మనకి దేవుడికి సంబంధించిన దీపపు స్తంభాలు అవి ఇవి ఇత్తడి సామాన్లు అన్నీ కూడా క్లీనింగు, పూజ షెల్ఫ్ క్లీనింగ్ అంతా కూడా థర్స్డే చేసుకుంటాను.
ఇవన్నీ చేసుకోగా మనకి టైం మిగులుతుందా అంటే అస్సలు మిగలదండి. నైట్లో కూడా కొన్నిసార్లు ఇట్లా క్లీనింగ్ వర్క్ అంతా ఉంటుంది. ఇకపోతే ఇక్కడ చిన్న టిప్ కూడా చెప్తానండి. ఇప్పుడు మనకి కిచెన్లో చీమలు, బొద్దింకలు ఇట్లా ఏవి రాకుండా నీట్గా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటే అస్సలు రావు. కానీ కొన్ని సందర్భాల్లో ఇట్లా మనకి రెయినీ సీజన్ అప్పుడైతే సన్నటి పురుగులు, లేదా అంటే చీమలు, ఇప్పుడు ఎండాకాలం అనుకోండి, ఎండ వేడికి బయట చీమలు వచ్చేస్తుంటాయి మనం ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా. అలాంటప్పుడు ఏమంటే మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను మీకు చెప్తానండి. ఇది సర్ఫ్ వాటర్ అయితే ఒక బౌల్లో కలిపి పెట్టుకుంటాను. ఇట్లా మనకి స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ స్క్రబ్బర్తో ఇట్లా క్లీనింగ్ చేసేసుకుంటాను. మొత్తం డిటర్జెంట్ వేసి మొత్తం క్లీన్ చేసుకొని ఒకసారి కడిగేసి తుడిచేసి లాస్ట్లో అయితే మనకి వంటగది కొంచెం మంచి అరోమా రావాలన్నా, మనకు కూడా వంటగదిలో ఇంట్రెస్ట్గా పని చేసుకోవాలన్నా, నీట్గా ప్లెజెంట్గా ఉండాలి అంటే నేను ఫాలో చేసేది ఇట్లా అంతా క్లీన్ చేసిన తర్వాత చివరగా అంతా కడిగి తుడిచిన తర్వాత మీరు సర్ఫ్ అయినా డిటర్జెంట్ అయినా ఏదైనా యూస్ చేసుకోండి. నీట్గా కడిగిన తర్వాత చివరగా ఏం చేయాలంటే మనకి మనం బట్టల కోసం వాడతాం కదండి కంఫర్ట్, ఈ కంఫర్ట్ని మనం కొద్దిగా ఒక చిన్న బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే వంటగదిలో మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా, అంటే ఎక్కువగా మనకి వర్షాకాలం చలికాలంలో కొంచెం తడిగానే ఉంటుంది కదా వాతావరణం, అలాంటప్పుడు చిన్న చిన్న పురుగులు అట్లా వచ్చి మనకి కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. సో వంటగదిలో ఎప్పుడు ప్లెజెంట్గా ఉండాలి, నీట్గా ఉండాలంటే అందులోనూ పిల్లలు ఉంటారు కదండి, అలాంటప్పుడు కొంచెం హైజీనిక్గా మెయింటైన్ చేయాలంటే నేనేం చేస్తానంటే ఇట్లా కంఫర్ట్లో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని చూడండి ఇట్లా లూజ్గా ఇట్లా చేసుకొని క్లీనింగ్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బట్టలో ఇదంతా కూడా కలుపుకోవాలన్నమాట. అంటే ఇది మొత్తం డిప్ చేసేసి ఈ కంఫర్ట్ అంతా కూడా ఇట్లా వాటర్ అంతా కూడా పిండేసి మొత్తం అండి షెల్ఫ్లంతా కూడా మనకి టైల్స్, మనకి ఒకవేళ వంట చేస్తున్నప్పుడు మరకలంతా పడుతూ ఉంటుంది కదా స్టవ్ బ్యాక్ సైడ్, సో ఆ వైపు అంతా కూడా ఇట్లంతా ఒకసారి తడి బట్టతోనే మనకి వేసుకున్నటువంటి కంఫర్ట్తో ముంచాం కదా ఈ క్లాత్ అంతా కూడా ఒకసారి అట్లా టైల్స్ మీద అంతా రబ్ చేసేసామనుకోండి, ఆ ఫ్లేవరు ఆ అరోమా చాలా చక్కగా ఉంటుంది. మనం వంట చేస్తున్నంతసేపే కాదండి, 2-3 రోజుల వరకు కూడా ఆ ఫ్లేవర్ అలానే ఉంటుంది. మళ్ళీ ఒకసారి మనకి 3 రోజుల తర్వాత కొంచెం అరోమా తగ్గింది అనుకున్నప్పుడు సేమ్ ఇదేలాగా ఒకసారి తుడిచేసుకొని మళ్ళీ కొంచెం కంఫర్ట్ కలుపుకొని ఇట్లా కనుక తడిపేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఎలాంటి పురుగులు రావు, ఈ స్మెల్కి బొద్దింకలు రావు, చాలా చక్కగా ఉంటుంది, మనకు కూడా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. నేనైతే ఈ చిట్కా ఫాలో చేస్తాను. సో ఇదే అండి వంటగదిని కొంచెం నీట్గా పెట్టుకోవాలంటే నేను పాటించే చిట్కా. ఇకపోతే ఇంకా థర్స్డే చెప్పాను కదండి పూజ అవి క్లీనింగ్ చేసుకుంటాను. వెనస్డేనే నేను మాపింగ్ అయితే వేసుకుంటాను. ఇంకా ఇంట్లో నేను ఖాళీగా ఉన్న సమయంలో అంటే అవి కూడా మీకు చూపెడుతూ చేస్తానండి. చిన్న వీడియోనే, ఎక్కువగా మీకు లెంత్ అయితే పెట్టట్లేదు ఈరోజు.
ఎక్కువగా మనకు పని అంటే ఇట్లా కిచెన్ వర్క్ ఎక్కువ ఉంటుంది. బట్టలు కూడా అండి వీక్లీ వన్స్ ఒక హాఫ్ డే మనం స్పెండ్ చేస్తే షెల్ఫుల్లో బట్టలు, పిల్లల బట్టలు, మా వారి బట్టలు, మా బట్టలు అన్నీ కూడా చక్కగా సర్దేసుకుంటాము. ఏదైనా అప్పుడప్పుడు పిల్లలు లాగేసి అంటే వాళ్ళు లాగేస్తుంటారు కదా, ఏదో బట్టలు తీయడానికి పోయి అన్నీ లాగేస్తుంటారు. అలాంటప్పుడు ఎప్పటికప్పుడు సర్దుకుంటూ పిల్లలకి మనమే తీసి ఇవ్వాలండి. బట్టలు వాళ్ళనే తీసుకోమంటే అన్నీ లాగి కింద పడేస్తారు. సో మనమే అయితే ఇవ్వాలి. ఇక ఇక్కడ ఇంకొక చిట్కా చెప్తానండి. ఇది వచ్చేసి మనకి లక్ష్మణ్ రేఖ అనమాట. కొంచెం వాటర్లో డిప్ చేసి అంతా క్లీన్ అయిన తర్వాత, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అంతా క్లీనింగ్ అయిన తర్వాత ఈ కార్నర్స్లో ఏదైతే ఉందో తడుపుకుంటే మనకు థిక్నెస్ బాగా వస్తుంది. చాక్ పీస్తో రుద్దుకున్నట్టే. బట్ ఈ కార్నర్ నుంచే మనకు చీమలు అనేది వస్తాయన్నమాట. ఒకవేళ పొరపాటున పాలు పొంగినా, లేకపోతే ఏదైనా కర్రీసు లీక్ అయినా, మనం వంట చేసేటప్పుడు అట్లా గోడలు తగిలినప్పుడు చీమలు అనేది స్మెల్కి వచ్చేస్తుంటాయి కదా. సో ఇట్లా కార్నర్స్కి మాత్రమే చాక్ పీస్తో ఈ లక్ష్మణ్ రేఖతో గిర్ర గీసుకున్నామంటే సో చక్కగా మనకు ఆరిన తర్వాత లైన్ అట్లే కనపడుతూ ఉంటుంది, చీమలు అనేది ఏవి రావండి. సో ఇట్లా క్లీనింగ్ చేసిన తర్వాత ఇట్లా బార్డర్ ఎడ్జెస్లో ఇట్లా అయితే నేను కొంచెం డార్క్గా గీసేసుకుంటాను. మధ్యలో అంతా మళ్ళీ మనం గమాక్సిన్ లాంటిది వేసామనుకోండి, గబుక్కుని పిల్లలు వచ్చి టచ్ చేస్తారు. ఈ మనకి ఇదంతా కూడా ఓపెన్గా ఉంటుంది, వస్తువులు ఏదో ఒకటి పెడతా ఉంటాం కాబట్టి మనకే ఇబ్బంది. సో ఈ చిట్కా ఫాలో చేయండి. ఇంకా నేను ఖాళీ టైంలో అంటే నాకు ఈ మధ్య మెషిన్ అయితే కుట్టట్లేదండి. మిషన్ అయితే తెచ్చుకున్నాను, చాలా సంవత్సరాలు అయింది, ఒక 5 ఏళ్ళు అయిందండి మిషన్ తెచ్చుకొని. బట్ నేను టైలరింగ్ అయితే సరిగ్గా నేర్చుకోలేదు, కానీ 1 మంత్ వెళ్ళాను, కానీ బ్లౌజ్ నేర్చుకుందామని నేర్చుకోలేకపోయాను, కొంచెం ఇబ్బంది పడ్డాను. అంటే కంటిన్యూగా వెళ్ళలేదులేండి. కానీ కొంచెం ఖాళీ టైం దొరికితే వీడియోస్ పోగా నాకు ఏదైనా ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేయలేదు, ఆ రోజు మూడ్ బాగాలేదు అనుకుంటే అలాంటప్పుడు ఇంట్లో ఉన్న నైటీలకి కుట్లు వేసుకోవడం, పిల్లల బట్టలు చిరిగిన బట్టలకి కుట్లు వేసుకోవడం, లైనింగ్ క్లాత్లు ఏమైనా తెచ్చుకుంటాం కదా, అలాంటివి ఏదైనా కుట్లు వేసుకోవడం చేస్తానండి. ఇకపోతే చూడండి, ఇలాంటి చిన్న చిన్న క్రాఫ్ట్స్ అన్నీ కూడా నేను పాత వీడియోస్లో ఉన్నాయి చూడండి. ఇట్లా నాకు కొంచెం బోరింగ్గా ఉన్నప్పుడు ఇట్లా క్రాఫ్ట్స్ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి, ఇది కూడా నేనే చేశాను. ఇవన్నీ కూడా కార్డ్బోర్డ్తో చేసినవేనండి. ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటాను. ఖాళీ టైంలో ఏం చేస్తారు మీరు అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. సో చూడండి, ఇది కూడా కార్డ్బోర్డ్ రౌండ్గా కట్ చేసి వాటికి పెయింటింగ్ వేసి చిన్న చిన్న చమ్కీలు, మిర్రర్స్ అన్నీ పెట్టి కలర్స్ అన్నీ వేసి అంటించాను. ఇది కూడా హ్యాంగ్ చేశానండి. ఇకపోతే చాటలకు కూడా అండి నేను ఆయిల్ పెయింటింగు ఇట్లా అంతా కూడా ఆయిల్ పెయింటింగ్తో పెయింట్ వేసేసి వాటి మీద ముగ్గులు చక్కగా, అంటే చూడడానికి వంటగదిలో మనకి అట్రాక్టివ్గా ఉండాలి ప్రతి వస్తువు అనేసి నేను ఆలోచిస్తానండి. సో నాకు తోచినట్టుగా ఇటు చూడండి, ఇట్లా ఆకులు డిజైన్లు వేశాను, డ్యాన్సింగ్ డాల్స్ అన్నట్టుగా వేశాను. ఏదో మరీ అంత ఆర్టిస్ట్ని కాకపోయినా నాకు తోచినంతలో ఇట్లా ఆర్ట్ అయితే వేసుకుంటానండి. సో ఇవి చాలా రోజుల క్రితం చేశానండి చాటలకి. చాలా ఇప్పుడు దగ్గర దగ్గర 1.5 year 2 years అయిపోతా ఉంది. బట్ చాలా బాగుందండి పెయింటింగ్, ఎక్కడ పోలేదు. అంటే చాటలు అంటే మనం కొంచెం లక్ష్మీప్రదంగా వాడుకుంటాం కాబట్టి అట్లా కొంచెం సెంటిమెంట్గా మంచిగా పెట్టుకుంటే నీట్గా లైఫ్ కూడా వస్తుందండి. మనం పెయింట్ చేసి పెట్టుకున్నామంటే ఇట్లా మనకు నచ్చిన డిజైన్స్ ఏవేవో నచ్చినట్టుగా అంటే కిచెన్లో అట్లా తగిలించి పెట్టుకున్నప్పుడు అందంగా కనిపిస్తుంది. అది కూడా ఒక ఆర్ట్ పీస్ లాగా కనపడుతుంది కదా. సో ఇలాంటివన్నీ చేసుకుంటానండి నేను ఫ్రీగా ఉన్నప్పుడైతే. నాకు పెయింటు బ్రష్ దొరికితే ఇంకా ఇది కాదు అది కాదని లేదండి, ప్రతి దానికి నాకు నచ్చిన కలర్ పెయింట్ వేసేస్తూ ఉంటాను. అంటే ఇంట్లో వంటింట్లో వస్తువులకు కూడా చాలా వరకు పెయింటింగ్స్ వేస్తాను. ఇట్లా చెత్త ప్లాస్టిక్ డబ్బాలో కూడా ఇట్లా కలర్స్ వేసి వాటి మీద ఏదో ఒక డిజైన్ వేసేయడం నాకు అలవాటు. సో పెయింటింగ్ చేయడం, ఇట్లా చిన్న చిన్న దండలు చేసుకోవడం. మీకు చాలా వీడియోస్ నేను పాత వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఇట్లా క్రాఫ్ట్ చేసిన వీడియోస్ కావాలంటే కూడా నేను పెడతాను. ఇది రీసెంట్గా బ్లాక్ బీడ్స్, ఇది ఆనిక్స్ బీడ్స్ అండి. వీటితో నేను నెక్లెస్ అంటే చోకర్ లాగా పెట్టాను. షార్ట్ లెంత్తో వస్తుంది గొంతు వరకు, మనకి మెడ వరకు. సో ఇది చోకర్ నేనే చేశాను, బట్ ఇది మేకింగ్ చేసిన వీడియో లేదు, ఈసారి పెడతానండి. చాలా సింపులే. ఈ బ్లాక్ బీడ్స్ చాలా షైనింగ్గా ఉన్నాయండి, తిరుపతిలోనే తీసుకున్నాను. సో దీంతో కూడా ఒకటి ఏదైనా చేయాలనేది ప్లాన్ అండి. ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. ఇట్లా చిన్న చిన్నవన్నీ చేసుకుంటూ ఉంటాను నా చేత్తో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. Thank you. Please like and subscribe. Thank you.